హాయ్ అండి. మార్నింగ్ నిద్ర లేవగానే ఫ్రెష్ అయిపోయి వంటగదిలోకి వచ్చి వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ ఒక స్టవ్ మీద ఎగ్స్ పెడదామనేసి ఎగ్స్ తీసుకున్నాను. మరొక గిన్నెలోకి మా వారి కోసము టీ పెట్టడం కోసం అయితే అన్నీ తీసుకుని స్టవ్ మీద అయితే పెట్టేశాను రెండును. ఇవి రెండు మరగడానికి అయితే టైం పడుతుంది కదండి. ఈ లోపల బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకున్నాను అనుకో, టీ వడపోసేటప్పుడు ఈ బియ్యం కుండను తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేయచ్చు అనేసి బియ్యాన్ని అయితే నీట్గా కడుక్కుని నీళ్లు పోసి పక్కనైతే పెట్టుకున్నాను. టీ డికాషన్ మరిగిపోయింది. దాంట్లోకి అయితే పాలు వేసేసి టీ అయితే మరిగిచ్చేసి టీ అయితే మా వారికి వడపోసి ఇచ్చేసానండి. ఇప్పుడు ఒక బర్నర్ అయితే ఖాళీ అయింది కదా, ఆ స్టవ్ మీద అయితే నేను బియ్యం కడిగింది ఉన్నాయి కదా అది పెట్టేశాను అనమాట. ఈ రోజు లంచ్లోకి నేను కోడిగుడ్లు ములక్కాడ కూర అయితే వండుతున్నానండి. ఈరోజు ఈ కూర చాలా టేస్టీగా అయితే వచ్చేసింది అనమాట. ఇంకా తర్వాత అయితే రైస్ పెట్టాను కదండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వాష్ చేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేస్తానండి. ఇడ్లీలోకి చట్నీ కింద అయితే నేను నిన్న పూజ కోసం కొట్టిన కొబ్బరికాయ ఉంది, అది వేసి వేరుశనగలు పుట్నాలు వేసి చట్నీ చేసేసాను. ఇక బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీని పిల్లలైతే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తిన్నారనమాట. ఇంకా పిల్లలు టిఫిన్ తినడం అయిన తర్వాత పిల్లలిద్దరికీ జల్ అయితే వేసేసి పిల్లలకి లంచ్ బాక్సులు ప్యాక్ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపిస్తున్నానండి. ఇక మా వారు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఆయన అయితే పిల్లల్ని తీసుకుని స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పై పై పనులు అయితే పూర్తి చేసుకుని గిన్నెలు అవి తోమేసుకున్నాను. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను మిగిలిపోయిన కొబ్బరికాయతో చట్నీ అయితే చేశాను. సూపర్.